హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను గోంగూర మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానని వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను, చూసేయండి. హాఫ్ కిలో మటన్, 3 టమోటాస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ గోంగూర అనేది ఒక 3 కట్టలు అయితే తీసుకున్నాను. ఇక్కడ గోంగూరను పక్కకు పెట్టేసుకోండి కడిగి. తర్వాత మనం ఇక్కడ ఒక గిన్నె తీసుకొని దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి గోంగూరను అనేది వేసేసి సిమ్లో అని పెట్టేసుకొని ఉడికించుకోవాలి. నీళ్లు వెళ్ళేంత వరకు మెత్తగా ఉడికించుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూసారా, వాటర్ అయితే ఉడికే కొద్దీ వాటర్ ఇలా వస్తున్నాయి. మంచిగా ఉడికించుకోండి. ఫైనల్గా మన గోంగూర అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికించుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ 3 ఆనియన్స్, 3 చిల్లీస్ అనేది తీసుకున్నాము. ఇక్కడ కుక్కర్ పెట్టేసి ఒక 4 స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. మనం మటన్ అయితే కడిగి పెట్టుకున్న మటన్ని మనం ఇందులోకైతే వేసేస్తున్నాము. ఇది వేసేసాక మనం ఫైనల్గా మసాలాలు అయితే వేయాలి కదా, ఏం వేస్తున్నామో చూసేద్దాము. 1.5 స్పూన్ వచ్చి కారం వేసాను. మీరు స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు 2 స్పూన్స్ అనేది వేసుకోండి, కరెక్ట్ ఉంటుంది. హాఫ్ స్పూన్ వచ్చి పసుపు, 1.5 స్పూన్ వచ్చి సాల్ట్, 1.5 స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకొని మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమోటాని కొత్తిమీరని దీనిపైన అనేది వేసేయాలి. కలపకుండా దీనిపైన ఇలా వేసేసి మూత అనేది పెట్టేసి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ మనము వదిలేయాలి. అలాగే అలా వదిలేసాము అంటే టమోటా 90% అనేది ఉడికిపోతుంది. చూడండి, నేను ఎలా పెట్టేశాను కదా, చూడండి నా 10 మినిట్స్ తర్వాత చూసారా మన టమోటా అయితే ఉడికిపోయింది. 90% ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత చూడండి మెత్తగా అయిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ అనేది వేసేసుకొని కుక్కర్ అయితే మూసేయాలి. కుక్కర్ మూసేసాక ఒక 4 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. 4 విజిల్స్ ఉడికిన తర్వాత మనం కుక్కర్ అయితే ఓపెన్ చేసి చూద్దాము ఉడికిందా లేదా అన్నది. ఇక్కడ చూసారా, కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మటన్ అయితే ఉడికిపోయింది. ఇలా చూసారు కదా, కొంచెం దగ్గరగా ఉంది. వాటర్ కూడా ఉంది కదా కొంచెం, ఆ వాటర్ కూడా మనకి అయిపోతుంది. ఎలా అంటే మనం నెక్స్ట్ మనము గోంగూర అనేది వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న గోంగూర, ఆ గోంగూరను మనం ఇందులో వేసేసి మళ్ళీ కుక్కర్ మనం మూసేయాలి. మూసేసి ఒక 3 విజిల్స్ మనము అలాగే ఉంచేసాము అంటే మనకు ఆ గోంగూర ఫ్లేవర్ అనేది మటన్కి అనేది మంచిగా పట్టి గ్రేవీ కూడా దగ్గరకు అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
చూసారా, నేను కుక్కర్ అయితే మూసేస్తున్నాను. 4 విజిల్స్ తర్వాత ఓపెన్ చేశాను. మన మటన్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా అనేది వచ్చేసిందండి. మీరు ట్రై చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.